ఓయ్ శ్రీలక్ష్మి, ఫ్లెక్సీలో శ్రీలక్ష్మి ZPHS boys జంగారెడ్డిగూడెంలో ఏ సెక్షన్లో చదువుతోంది. 600కి 524 మార్క్స్తో టాపర్స్లో ఒక్కరుగా నిలిచింది. ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నా లక్ష్య సాధనకు ఆటంకాలు కావని నిరూపించింది. తల్లికి దూరంగా ఉన్నప్పటికీ వాళ్ళ అత్తయ్య, మావయ్యలు, అమ్మమ్మ సహకారంతో ఇంట్లో పనులన్నీ చేసుకుని పాఠశాలకు వచ్చి చదువుకుంది. అంత చిన్న వయసులో తల్లి దగ్గరుండి అన్నీ చూసుకోవాలి, కానీ తానే అన్నీ చేసుకుని వచ్చేది.
నేను 10th class ఏ సెక్షన్లో చదువుతున్నాను. మా క్లాస్ టీచర్ దుర్గాదేవి మేడం చాలా మోటివేట్ చేసింది నన్ను. అలాగే
ఓకే, లేడీ టీచర్స్తో మాట్లాడేటప్పుడు ఒక అమ్మ దగ్గర పిల్లలు గారం చేసినట్టుగా చక్కగా మాట్లాడుతుంది. ఇక క్లాస్ టీచర్ దుర్గాదేవి గారు మీరందరూ టాపర్స్గా ఫ్లెక్సీలో ఉండాలని ప్రతిరోజు last year toppers flexi IFB ప్యానెల్లో పెట్టి చూపించేవారు. వాళ్ళు కూడా అదే టార్గెట్తో మాతో పందెం కట్టేవారు, మేమందరం కూడా ఫ్లెక్సీలో ఉంటామని.
మా డాడీ, మా అమ్మ
చూడండి, మా పిల్లలందరూ ఫ్లెక్సీలో
మా డాడీ చాలా సపోర్ట్ చేశారు నన్ను.
25 మందికి పైగా ఉన్నారు.
నాకు తెలుగులో 92 మార్క్స్ వచ్చాయి. గుమ్మాల వెంకటేశ్వరరావుకి సార్కి చాలా thanks చెప్పుకుంటున్నాను. హిందీలో 71 వచ్చాయి. మా లక్ష్మీ మేడం కూడా చాలా thanks చెప్తున్నాను. ఇంగ్లీష్లో 83 వచ్చాయి. మా బాబురావు సార్ కూడా చాలా మోటివేట్ చేశారు మమ్మల్ని ఫ్లెక్స్ ఎక్కాలని. ఆయన కూడా చాలా బాగా చూసుకొని thanks చెప్తున్నాను. సైన్స్లో 95 వచ్చాయి. మా జగదీష్ సార్ వల్ల, మా బాబురావు సార్, ఏంటి రాంబాబు సార్ వల్ల, మధుసూదన్ రావు సార్ వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
మధుసూదన్,
వీళ్ళందరూ చాలా మోటివేట్ చేశారు. అలాగే మ్యాథ్స్లో 81 మార్క్స్ వచ్చాయి. విజయప్రకాష్ సార్కి thanks చెప్తున్నాను. సోషల్లో 98 మార్క్స్ వచ్చాయి. మా దుర్గాదేవి మేడం క్లాస్ టీచర్ కూడా ఆవిడే చాలా మోటివేట్ చేసింది మమ్మల్ని. అందరికీ thanks madam, thank you sir.
అదృష్టాన్ని నమ్ముకోవడం కన్నా కష్టాన్ని నమ్ముకోవాలి. ప్రతి దినం కొత్త విషయాలు నేర్చుకుంటూ అందరికీ నేర్పిస్తూ నీ జీవితంలో అనుకున్న లక్ష్యాన్ని సాధించాలి. నువ్వు కోరుకున్నట్టు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యి అందరి